Hi friends, welcome back to Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా క్విక్గా అయిపోయే ఈ వంకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం రండి.
ఫ్రెండ్స్, ఈ ఫ్రై రోటీలోకి కానీ, రసమన్నంలోకి కానీ, నార్మల్ రైస్లోకి కానీ, ఏదైనా పచ్చడిలోకి కానీ నంచుకునేదానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సింపుల్గా క్విక్గా అయిపోయే రెసిపీ ఈ వంకాయ ఫ్రై. ఈ వంకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం రండి. నేను 5 వంకాయల్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని శుభ్రపరచుకున్నాను. వీటిని శుభ్రపరచుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక గిన్నె తీసేసుకొని ఆ గిన్నెలో కొన్ని వాటర్ వేసుకుంటున్నాను.
ఇక్కడ కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. ఎందుకంటే వంకాయలు కట్ చేసి వేసుకున్నప్పుడు కరుణెక్కుతాయంట, అవి చేదు వస్తాయని. అలా చేదు రాకుండా ఉండాలంటే వాటర్లో సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 5 వంకాయలని తీసుకొని వీటిని సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఇలా ఉప్పు నీళ్ళలో వేసేసుకుంటాను. ఇలా అన్ని వంకాయలను చిన్న చిన్న ముక్కలుగా తాళింపు సైజులో కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాం. ఈ ప్యాన్ హీట్ అయ్యే లోపల
ఇక్కడ చిన్న గడ్డ
వెల్లుల్లిపాయ తీసుకున్నాం. 5-6 పాయలు తీసేసుకొని ఇలా చిన్న రోట్లో వేసుకొని కచ్చా పచ్చాగా మనం దంచుకున్నాం. ప్యాన్ హీట్ అయింది. ఇక్కడ ఆయిల్ వేసేసుకున్నాం. ఇక్కడ నేను 3 టీ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ని హీట్ చేసుకుందాం. ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చనగపప్పు, అలాగే మినపప్పుని వేసేసుకుందాం. ఈ పోపు దినుసుల్ని 1 నిమిషం పాటు, 2 నిమిషాల పాటు దోరగా వేయించుకుందాం. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని కూడా కొన్ని వేసేసుకుందాం. వీటిని 1 లేదా 2 సెకండ్లు వేయించుకుందాం. ఇక్కడ ఒక రెమ్మ కరివేపాకుని వేసేసుకుందాం. ఈ కరివేపాకుని లైట్గా వేయించుకుందాం. కట్ చేసి పెట్టుకున్న వంకాయలను యాడ్ చేసేసుకున్నాం.
వీటిని ఒకసారి కలిపేసుకుందాం.
ఇక్కడ హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసేసుకున్నాం. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకున్నాం.
ఇక్కడ ఒకసారి కలిపేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టించుకొని ఉడికించుకుందాం. మధ్యలో ఒకసారి మూత తీసి చూసి కలిపేసుకుందాం. ఇలా మధ్యలో తీసి చూసి కలిపేసుకుందు వల్ల మాడకుండా ఉంటుంది, అలాగే అడుగు అంటకుండా ఉంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ మరొకసారి మూత పెట్టుకొని మరొక 10 నిమిషాలు ఈ యొక్క వంకాయ ఫ్రైని ఉడికిచ్చేసుకున్నాం. మూత తీసి చూసి ఈ వంకాయ ఫ్రై మగ్గిందో లేదో చూసేద్దామా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వంకాయ ఫ్రైని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఈ వంకాయ ఫ్రై మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఈ వంకాయ ఫ్రై మగ్గిపోయింది. ఇందులో హాఫ్ టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసేసుకుందాం. ఈ ఫ్రైని ఒకసారి కలిపేసుకుందాం. ఈ కారం అన్ని వంకాయ దెబ్బలకు పట్టేలా టోటల్గా మిక్స్ చేసేసుకుందాం. ఈ వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ వంకాయ ఫ్రైని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా వంకాయ ఫ్రైని చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఈ విధంగా సర్వ్ చేసేసుకున్నాం. ఇంతే ఫ్రెండ్స్, ఈజీగా క్విక్గా అయిపోయే ఈ వంకాయ ఫ్రై. దీన్ని బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకుని ఈ వంకాయ ఫ్రైని ఈ విధంగా చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching my channel.